Hi, welcome back to my channel. ఈరోజు మెత్తలతోటి మూడు వెరైటీస్ అంటే మూడు రకాల కూరలు ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో చూసేద్దాము.
మా నెల్లూరు సైడు మెత్తాల కూర ఎలా వండుకుంటారో ఈ వీడియోలో చూపిస్తాను, చూసేయండి. దీనికోసం ముందుగా మెత్తాలు, రెండు ఉల్లిపాయలు, నాలుగు టమోటాలు తీసుకొని ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని నానబెట్టి పెట్టుకోవాలి. ఈ మెత్తాలకి తల తోక రెండు తీసేసి మొత్తం నీట్గా వాష్ చేసుకోవాలి. ఒక ఫోర్ ఫైవ్ టైమ్స్ అయినా నీట్గా ఇసుక ఉంటుంది, దాంట్లో ఇసుక పోయే వరకు క్లీన్ చేసుకోవాలి. తర్వాత గిన్నె పెట్టుకొని త్రీ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి.
ఒక
ఆవాలు జీలకర్ర వేసి ఫ్రై అయిన తర్వాత ఆనియన్స్ వేసుకొని, ఆనియన్స్ కూడా ఫ్రై అయిన తర్వాత కరివేపాకు వేసుకోవాలి. తర్వాత టమోటాలు యాడ్ చేసుకొని ఒక స్పూన్ కల్లుప్పు యాడ్ చేసుకొని అవి మొత్తం మగ్గే వరకు మూత పెట్టి ఉడకనివ్వాలి. అవి మగ్గిన తర్వాత దాంట్లో
హాఫ్ స్పూన్ పసుపు యాడ్ చేసుకోవాలి. పసుపు యాడ్ చేసుకున్న తర్వాత ఒక టూ మినిట్స్ అలా ఉడకనిచ్చి కారం యాడ్ చేసుకోవాలి. కారం పచ్చి వాసన పోయే వరకు ఒక ఐదు నిమిషాలు కారం కూడా ఇలా ఫ్రై అవ్వనివ్వాలి. తర్వాత చింతపండు నీళ్ళని దీంట్లో యాడ్ చేసుకోవాలి. ఇవి కొంచెం ఉడికిన తర్వాత మనం క్లీన్ చేసి పెట్టుకున్న డ్రై ఫిష్ మెత్తాలని దీంట్లో యాడ్ చేసుకోవాలి. తర్వాత మూత పెట్టేసి ఒక ట్వంటీ మినిట్స్ మొత్తం బాగా ఉడకనివ్వాలి. ఉడికిన తర్వాత దీంట్లో ఉప్పు అవన్నీ చెక్ చేసుకొని బాగా దగ్గరికి అయ్యాక దీంట్లో మెంతి పొడి వేసుకొని, మెంతి పొడి వేసిన పాటు వెంటనే స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. మెంతి పొడి వేసుకోవటం వల్ల కూర బాగా చిక్కగా ఉంటుంది, నీచు వాసన కూడా రాకుండా బాగు బాగా టేస్టీగా ఉంటుంది. ఏ చేపల కూరలోకైనా సరే మెంతి పొడి వేసుకుంటే చాలా బాగుంటుంది. సెకండ్ వెరైటీ చూసేద్దాం. ఇది మా అత్తయ్య స్టైల్ గోంగూర మెత్తాల కర్రీ. మా అత్తయ్య అయితే చాలా సింపుల్గా చేసేస్తారు. దీన్ని అయితే ముందుగా ఉల్లిపాయలు టమోటాలు తీసుకొని గోంగూర మొత్తం కడిగి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. అలాగే మెత్తాలు కూడా తల తోక తీసేసి క్లీన్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు గోంగూర మొత్తం ఒక గిన్నెలోకి తీసుకొని మనం ఏ దాంట్లో అయితే కర్రీ చేద్దాం అనుకుంటున్నామో ఆ గిన్నెలోకి గోంగూర, ఆనియన్స్, మనం కట్ చేసి పెట్టుకున్న టమోటాలు మొత్తం వేసుకొని దాంట్లోనే సాల్టు, పసుపు, కారం మూడు యాడ్ చేసుకొని దీంట్లోనే ఎండు చేపలు మెత్తాలు కూడా మనం కడిగి పెట్టుకున్న మెత్తాలు కూడా దీంట్లోనే యాడ్ చేసుకోవాలి. మొత్తం బాగా మిక్స్ చేసుకోవాలి. ఇది బాగా మిక్స్ చేసుకున్న తర్వాత దీంట్లోనే టూ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. Two or three spoons oil వేసుకొని మనం వండే క్వాంటిటీని బట్టి మొత్తం బాగా మిక్స్ చేసుకున్న తర్వాత దీనికి సరిపడా వాటర్ పోసుకోవాలి. వాటర్ ఒకసారి చెక్ చేసుకోవాలి. అంటే నిండా కాకుండా కొంచెం మునిగే వరకు, మొత్తం మునిగే వరకు వాటర్ పోసుకోవాలి. వాటర్ పోసుకొని దీన్ని స్టవ్ మీద పెట్టేసుకొని ఒక ట్వంటీ టు థర్టీ మినిట్స్ బాగా ఉడకనివ్వాలి. కూరలు చేయటం రాని వాళ్ళు కూడా ఈజీగా చేసేయచ్చు ఈ ఈ కర్రీ అయితే. ఇలా మొత్తం అన్నీ పచ్చి వేసుకున్నా కూడా బాగా బాగా ఉడికిపోతాయి, బాగా టేస్టీగా ఉంటుంది ఈ కూర. మా అత్తయ్య వాళ్ళు అయితే ఇలాగే చేస్తారు.
ఈ టమోటాలు ఇవన్నీ బాగా ఉడకనిచ్చేసరికి మొత్తం ఒకేసారి కుక్ అయిపోతాయి. గోంగూర పుల్లగా ఉంటుంది కదా, గోంగూర ఉడకడానికి టైం పడుతుంది కాబట్టి దాంతోపాటే మొత్తం ఉడికిపోతాయి. దీంట్లో చింతపండు నీళ్ళు పోయాల్సిన అవసరం కూడా లేదు, ఎందుకంటే గోంగూర పుల్లగా ఉంటుంది కాబట్టి చేపలు కూడా నీచు వాసన లేకుండా మొత్తం బాగా ఉడికిపోతాయి. చింతపండు నీళ్ళు ఎప్పుడైతే పులుపు కరెక్ట్గా ఉంటుందో చేపల్లో నీచు వాసన అనేది రాకుండా ఉంటుంది. ఇది మొత్తం దగ్గరికి పడ్డాక స్టవ్ ఆఫ్ చేసుకోవటమేను. కూర మనం మధ్య మధ్యలో చెక్ చేసుకోవాలి, ఎందుకంటే గోంగూర యాడ్ చేసాం కాబట్టి ఇది మొత్తం అడుగంటుద్ది. ఒకసారి అడుగంటుతుందా లేదా చెక్ చేసుకొని మొత్తం నీళ్ళంతా ఇలా ఇనికిపోయాక స్టవ్ ఆఫ్ చేసుకోవాలి.
ఈ కూర అయితే
చాలా రుచిగా ఉంటుంది. అన్నంలోకి వేడి వేడి అన్నంలోకి కానీ ఒకసారి తిని చూడండి ఎంత బాగుంటుందో. థర్డ్ వెరైటీ చిక్కుడుకాయలు మెత్తాలతో ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఇదే ప్రాసెస్లో వంకాయలతో కూడా చేసుకోవచ్చు. ఇంకా ఉల్లిపాయలు, టమోటాలు, చిక్కుడుకాయలు, చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు నానబెట్టుకోవాలి. ఆయిల్ వేడయ్యాక ఆవాలు అవి ఫ్రై అయిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు వేసి అవి కూడా ఫ్రై అవ్వనివ్వాలి.
ఆవాలు, జీలకర్ర వేసి
తర్వాత టమోటా ముక్కలు వేసుకొని ఒక స్పూన్ కల్లుప్పు వేసి అవి మొత్తం బాగా మగ్గనివ్వాలి. అది కొంచెం మగ్గిన తర్వాత దీంట్లోనే మనం కట్ చేసి పెట్టుకున్న టూ మినిట్స్ అలా మగ్గనిచ్చిన తర్వాత ఒక స్పూన్ పసుపు వేసుకొని, హాఫ్ స్పూన్ పసుపు వేసుకొని మొత్తం బాగా కలుపుకోవాలి.
చిక్కుడుకాయలు వేసి
తర్వాత దాంట్లో టూ స్పూన్స్ కారం వేసుకోవాలి. మొత్తం ఇలా ఫైవ్ మినిట్స్ అలా మూత పెట్టి మగ్గనివ్వాలి. మగ్గిన తర్వాత దీంట్లోనే మనం క్లీన్ చేసి పెట్టుకున్న ఎండు చేపలు మెత్తాలు యాడ్ చేసుకొని ఒక టూ మినిట్స్ మూత పెట్టి ఉడకనిచ్చిన తర్వాత చింతపండు రసాన్ని కూడా దీంట్లో యాడ్ చేసుకోవాలి. చింతపండు రసం యాడ్ చేసుకొని ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ బాగా ఉడకనివ్వాలి.
మూత పెట్టి.
బాగా వాటర్ మొత్తం ఇనికిపోయి దగ్గరికి పడ్డాక మెంతి పొడి వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకో స్టవ్ ఆఫ్ చేసుకోవటమేను. ఏ చేపల కూర అయినా పులుసులోకి ఇలా చింతపండు పులుసు, కారం, మెంతుల పొడి కరెక్ట్గా వేస్తే నీచు వాసన లేకుండా.